హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము డి గౌర్ సిటీకి వెళ్ళాం అనమాట. సో హాలిడేస్ ఇచ్చారు కదండి, ఫైవ్ డేస్ హాలిడేస్ వచ్చినాయి ఇక్కడ మాకు ఢిల్లీలో. ఇండిపెండెన్స్ డే హాలిడే, అలాగే మాకు రక్షాబంధన్ వరకు హాలిడేస్ ఇచ్చారనమాట. సో బోరింగ్గా ఉందని చెప్పి అలాగా షాపింగ్ కాంప్లెక్స్కి అయితే వెళ్ళాం. డుండికి కూడా ఫైవ్ డేస్ హాలిడేస్ వచ్చినాయి అనమాట. వాడు కూడా ఎక్కడికైనా తీసుకెళ్ళమంటే సరే ఇండిపెండెన్స్ డే డెకరేషన్ బాగుంటుందని ఇలాగా మాల్కి అయితే వచ్చాం అనమాట. వాడు చూసారా red and Spider Man Spider Man అని చెప్పి అంతా రెడ్ కలర్ వేసాడు. సో ఏదో ఒక థీమ్ ఫాలో అవుతానే ఉంటాడనమాట. సో మమ్మీ డాడీ వచ్చారు కదా, ఇంకా అలా తీసుకొచ్చానమాట. ఇది వచ్చి పెయింటింగ్స్ అయితే చాలా బాగా వేసారండి. చూసారు కదా పెయింటింగ్స్ శివాది, అలాగే చాలా చాలా బాగున్నాయి పెయింటింగ్స్ మటుకి చాలా బాగా వేసారనమాట. సో ఇది వచ్చేసి మేము వెడ్నెస్డే వచ్చాం అనమాట, బుధవారం వచ్చాం. సో పెయింటింగ్స్ చూసారా చాలా బాగున్నాయి. అందుకని క్రౌడ్ అయితే పెద్దగా లేదు, చాలా తక్కువ మంది ఉన్నారనమాట క్రౌడ్ అయితే. సో చాలా ఆఫర్స్ అయితే పెట్టారు ఇండిపెండెన్స్ డే కదా. సో నేను యాక్చువల్గా ఇండిపెండెన్స్ డేకి ఎప్పుడూ కూడా ఇక్కడ సెట్టింగ్స్ వేస్తారు. సో ఆ ఐడియా ప్రకారం అయితే నేను తీసుకొచ్చాను. సో ఈసారి అయితే అస్సలు సెట్టింగ్స్ ఏం వేయలేదండి, మరి ఎందుకు వేయలేదేమో తెలియదు. సో చాలా సింపుల్గా డెకరేషన్ చేశారు. సో ఎప్పుడు అయితే మాల్ అయితే ఇలా ఉండదు, ఎప్పుడు ఏదో ఒక సెట్టింగ్తో ఉంటుంది. ఏ అకేషన్కైనా సెట్టింగ్ వేస్తూ ఉంటారు. ఈ అకేషన్కి మట్టుకు ఎందుకు వేయలేదో నాకైతే అర్థం కాలేదు. సో అందుకనే నేను తీసుకొచ్చాను ఇక్కడికి. సో అకేషన్ ఇదైతే మాకు గౌర్ సిటీలో చాలా పెద్ద మాల్ అండి. మీకు ఇదివరకు కూడా చాలాసార్లు చూపించాను. సో చాలా చాలా బాగుంటుందండి గౌర్ సిటీ మాల్ అయితే. ఇంకా వీడు స్టార్ట్ చేస్తాడనమాట, వాళ్ళ తాతను పట్టుకొని మొత్తానికి ఎలాగోలాగా కార్స్ ఎక్కుదామని ట్రై చేసి ఇంకా కార్స్ అయితే ఎక్కేసాడు. సో ఇది వచ్చేసి బ్లాక్ కార్ పట్టుకొని ఇంకా తిరుగుతూ ఉన్నాడు వాడు. మేము ఇక్కడితో కూర్చున్నాం. అలాగే టూ టైమ్స్ రౌండ్స్ వేసాడు అనమాట మొత్తం గౌర్ సిటీలోను. సో ఇక్కడైతే రిలయన్స్ మార్ట్లో అయితే ఆఫర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి ఆఫర్స్. ఇన్ కేస్ మీరు ఎవరైనా ఢిల్లీలో ఉండేవాళ్ళు అయితే రిలయన్స్ మార్ట్ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇండిపెండెన్స్ డే ఆఫర్ పెట్టాడు. సో తర్వాత వచ్చేసి డుండి kfc kfc అన్నాడు. మేము కూడా kfc టేస్ట్ చేద్దాం అని చెప్పి ఇంకా రెస్టారెంట్కి వచ్చేసాం. ఇది వచ్చేసి kfc అనమాట. బకెట్ తీసుకున్నాం అనమాట. వెడ్నెస్డే ఆఫర్ ఉంటుంది కదా, అదైతే బాగుందండి. kfc వాళ్ళది వెడ్నెస్డే ఆఫర్ ఉంది, అదైతే మనకి అన్నీ వస్తున్నాయి. ఇందులోనే స్ట్రిప్స్ వస్తున్నాయి, లెగ్ పీసెస్ వస్తున్నాయి, అలాగే ఒక అన్నీ కూడా వస్తున్నాయి మనకి. సో ఇలాగా మేమైతే kfc తీసుకున్నాం. kfc బకెట్ మాకు వచ్చేసి థౌజండ్ రూపీస్ పడింది, ట్యాక్స్ విత్ ట్యాక్స్తో కలిపి థౌజండ్ రూపీస్ అనమాట. టూ పెప్సీ ఇచ్చాడు, డిప్స్ ఇచ్చాడు, అలాగే kfc ఒక లెగ్ పీసెస్ అయితే ఒక త్రీ పీసెస్ ఇచ్చాడు. తర్వాత వచ్చి స్ట్రిప్స్ ఇచ్చాడు అనమాట, స్ట్రైప్స్ ఇచ్చాడు. సో తర్వాత వచ్చేసి ఇది మా సొసైటీలో అనమాట, నెక్స్ట్ డే అనమాట, గురువారం. నెక్స్ట్ డే థర్స్డే వచ్చేసి ఇలా సెలబ్రేషన్స్ జరిగినాయి అనమాట. ఇది వచ్చి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చాలా చాలా బాగా చేశారండి. ఇదిగోండి independence independence day celebration morning flag hoisting చేశారు. సో ఇలాగైతే డుండిని తీసుకొని కిందకు వచ్చాం అనమాట. డుండికి స్కూల్లో సెలబ్రేషన్స్ అయితే ముందు రోజు అయిపోయినాయండి. వాళ్ళ స్కూల్ ఫస్ట్ డే చిన్నపిల్లలకైతే ముందు రోజు చేసేస్తారు, ఆ రోజు స్కూల్కి అయితే రానివ్వరు. పెద్ద పెద్ద వాళ్ళనైతే పెద్ద క్లాసుల వాళ్ళనైతే స్కూల్కి రాణిస్తారు. సో ఇలాగైతే మా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చేశారు. ఈసారి చాలా చాలా బాగా చేశారనమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ సొసైటీలో ఎవరైతే స్కూల్లో ఫస్ట్ వస్తారో, స్కూల్స్లో ఫస్ట్ వస్తారో వాళ్ళకి పర్సంటేజ్ బట్టి ప్రైజెస్ ఇస్తారండి, మెడల్స్ అలాగే సర్టిఫికెట్స్ సొసైటీ తరపున డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఇదేంటంటే మోటివేషనల్గా వాళ్ళు మోటివేషన్ చేసి ఇంకా మెడల్స్ ఇవ్వాలని చెప్పి ఇలా ఇస్తారనమాట. సో చాలా బాగా పెట్టారండి, ఇది మటుకి బాగుందనమాట. ఇది ఎవరికైతే ninety nine percentage ninety eight percentage వచ్చిన వాళ్ళకి మా డుండి అయితే కాస్ట్యూమ్ ఇలా వేసుకున్నాడు. స్కూల్కి అయితే వేరే కాస్ట్యూమ్ వేసుకున్నాడండి. సో ఇది వచ్చేసి నేను ఇలా మామూలుగా ఇక్కడికి మటుకి తయారు చేశాను. వాడు మార్నింగే లెగిసిపోయాడు. సో వెళ్ళిపోదాం పైకి వెళ్ళిపోదాం అంటున్నాడు. బాగా వేడిగా ఉందండి ఇక్కడ, వాడు తట్టుకోలేకపోతున్నాడు. ఇవి వచ్చేసి చిల్డ్రన్స్ ప్రోగ్రామ్స్ అనమాట. నేనైతే ఏ చిల్డ్రన్ ప్రోగ్రామ్స్లోనూ నేను పార్టిసిపేట్ చేయించలేదు.
लंदन देखा, पेरिस देखा, देखा जापान, माइकल देखा, एल्विस देखा, सब देखा मेरी जान। सारे जग में कहीं नहीं है दूसरा हिंदुस्तान, दूसरा हिंदुस्तान, दूसरा हिंदुस्तान। ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया। ये मेरा इंडिया, ये मेरा।
ఇలా అయితే మొత్తం అంతా డ్యాన్స్ అంటే కంప్లీట్ చేశారండి. చాలా చాలా బాగా చేశారు. కాస్ట్యూమ్స్ కూడా చాలా బాగా వీళ్ళు స్టిచ్చింగ్ చేయించుకున్నారు. నెక్స్ట్ ఇయర్ అయితే డుండిని అయితే పర్ఫార్మెన్స్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే తర్వాత టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్లో భజన చేస్తున్నారనమాట. డైలీ కూడా ఇలాగ చేస్తారండి టెంపుల్లోనూ. సీనియర్ సిటిజన్స్ అందరూ కూర్చొని ఇక్కడ ఇలా చేస్తూ ఉంటారు. నిజంగా పెద్దవాళ్ళు అయ్యాక ఇలా చేస్తే చాలా బాగుంటుంది కదండి. నాకైతే ఇలా చాలా ఇష్టం కూర్చొని భజనలే చేయాలంటే. పెద్దవాళ్ళు నిజంగా చాలా బాగా చేస్తారు. ఈవినింగ్ అయితే చక్కగా వచ్చేసి ఇలా కూర్చొని చాలా బాగా చేస్తారనమాట. అందరూ కలిసి ఇక్కడ కూర్చుంటారనమాట. ఆంటీ వాళ్ళందరూ కూర్చొని చాలా బాగా చేస్తారు. మన మా మదర్ మన మదర్ వయసు ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా బాగా చేస్తారనమాట భజన అవి. మా మమ్మీ కూడా ఈవినింగ్ టైమ్స్లో వచ్చి ఇక్కడ కూర్చుంటుందన్నమాట ఢిల్లీలో. సో అందుకని చెప్పి ఇలా తీశాను. నేను కూడా ఆ రోజు రావడం జరిగిందనమాట. ఇది వరలక్ష్మి వ్రతం రోజు ఈవినింగ్ అండి. నేను టెంపుల్కి వచ్చి ఇలా దర్శనం చేసుకున్నాను. అక్కడ కనకదుర్గ దేవి టెంపుల్ కూడా ఉంటుంది, అక్కడ దర్శనం చేసుకున్నాను అనమాట. ఇది వచ్చి మా శివాలయం అనమాట. శివాలయం అన్ని దేవుళ్ళు ఉంటారండి మా సొసైటీలో. ఈ టెంపుల్లోనే అందరి దేవుళ్ళు కూడా మా సొసైటీలో ఉంటారనమాట. ఇదే టెంపుల్ అండి మాకు, శివ టెంపుల్, శివ మందిర్ అనమాట. ఇదే మాకు శివ మందిర్ అనమాట. మొత్తం టెంపుల్ అంతా ఇదే మాకు. నెక్స్ట్ డే వచ్చి మేము ఢిల్లీ వెళ్తున్నాం అండి. దానికి పొద్దున్నే ప్రిపరేషన్ చేస్తాను. ఇది వచ్చేసి మాకు చోలే పన్నీర్ అనమాట. కొంచెం చోలే నేను వరలక్ష్మి వ్రతానికి సాయంత్రం చోలే నైవేద్యం పెట్టాను. సో శనగలు నాకు కదా, శనగలు ఉంటే వాటిని ఉడకబెట్టేసి ఇలాగ నేను చోలే అలాగే పన్నీర్ కర్రీ రెసిపీ చేశాను. ఈసారి మీకు ఈ రెసిపీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తొందరగా పొద్దున్నే కదండి వీడియో తీయలేకపోయాను. మార్నింగ్ మార్నింగ్ మేము ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళిపోయాం. సో మధ్యలో డిన్నర్ మధ్యలో లంచ్ చేయడానికి మట్టుకి నేను ఇలా ప్రిపేర్ చేస్తాను. నేను ఎక్కువ హోటల్కి పెట్టకుండా, హోటల్లో అయితే కష్టం కదండి, హోటల్ ఎక్కడ దొరుకుతుందో తెలియదు, టైం సరిపోదు. సో నేను అందుకని నేనే ఇంకా ఇక్కడ మన ఫుడ్ కూడా దొరకదండి బయటకు వెళ్తే. సో అందుకే నేనే ప్రిపేర్ చేస్తాను అనమాట. డుండికి కూడా బిర్యానీ అంటే ఇష్టం. సో అందుకని నేను మార్నింగ్ మార్నింగే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే తర్వాత ఒక శివ టెంపుల్ చూపిస్తాను మీకు. ఇప్పుడు శివ టెంపుల్ తర్వాత మనం వెంకటేశ్వర స్వామి బాలాజీ టెంపుల్ కూడా వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి ఫ్రైడే ఫ్రైడే అయిపోయింది కదండి పూజ, సాటర్డే అనమాట. ఇలా కొబ్బరి చట్నీ పొద్దున్నే కొబ్బరి చట్నీ చేస్తాను అనమాట టిఫిన్స్లోకి. ఇలా పొద్దున్నే కొబ్బరి చట్నీ కూడా చేస్తాను అనమాట. కొబ్బరి చట్నీ చేసి ఇడ్లీ పెట్టేశాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి చెప్పాను కదండి టెంపుల్కి వెళ్ళామని. ఇది వచ్చేసి ఢిల్లీలోనండి, గురుగాంకి దగ్గరగా ఉంటుంది. దీన్ని ఏమంటారంటే శివకానన్ బిర్లా మందిర్ అంటారు. చాలా చాలా బాగుంటుందండి శివకానన్ బిర్లా మందిర్ అని చెప్పి ఇది టెంపుల్ ఉంటుంది, శివ టెంపుల్ అనమాట. చాలా చాలా ఫేమస్ అనమాట. మీకు ఢిల్లీ ఎయిర్పోర్ట్కి అయితే చాలా దగ్గరండి. ఢిల్లీ ఎయిర్పోర్ట్కి మీకు జస్ట్ పావు గంటే అనమాట టైము. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కనుక ఒకసారి మీరు కనుక ఎవరైనా ఢిల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్తే కనుక దయచేసి ఈ టెంపుల్ మటుకి మిస్ అవ్వకండి. ఎయిర్పోర్ట్ నుంచి దగ్గరే చాలా బాగుంటుందండి. చూసారుగా బిగ్ బిగ్ స్టాచ్యూస్ అనమాట. ఇది చూసారుగా ఏరోప్లేన్స్ కూడా వెళ్తున్నాయి. ఢిల్లీ ఎయిర్పోర్ట్కి చాలా చాలా నియర్ అండి. మీరు ఎవరైనా కనుక ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఇన్ కేస్ మీకు ఫ్లైట్ డిలేస్ ఉండి అలాగే ఏమైనా ఉంటే కనుక ఒకవేళ బయటకి ఎలా చేస్తే కనుక మీరు కంపల్సరీ దారిలో మటుకి ఈ టెంపుల్ మటుకి చూడండి. చాలా చాలా బాగుంటుంది. క్యాబ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మీకు. సో చాలా చాలా బాగుందండి టెంపుల్ అయితే. మీకు రోడ్ సైడే ఉంటుంది ఇది.
చూసారు కదా, స్టాచ్యూస్ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా, ఈ విగ్రహం అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. శివయ్య అయితే ఇంక చెప్పక్కర్లేదు, అసలు అంత బాగున్నాడు అనమాట శివయ్య కూడా. సో మమ్మీ డా మా డాడీ ఇక్కడ నుంచి ఫోటో తీయమంటే తీస్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఈ విగ్రహం అయితే చాలా బాగుంది ఇద్దరు కుమారులతో. సో ఇది వచ్చేసి నంది అండి. నంది కూడా చాలా బాగా తీశాను. చూసారు కదా, ఇంకా చాలా బాగా తీద్దాం అనుకున్నానండి. చాలా చాలా ఎండగా ఉంది, అసలు కాళ్ళు అయితే మొత్తం అన్ని కాలిపోయినాయి అనమాట. కానీ మా డుండి మటుకు అందరూ నడుస్తున్నాడు. వాడికి అసలు ఎంత మొండిగాడు అంటే అసలు మాట వినట్లేదు. అందరూ నడుస్తానని చెప్పి మొత్తం అంతా నడుస్తున్నాడు అనమాట. ఇలాగా శివ టెంపుల్ రావాలని ఎప్పటి నుంచో అనుకున్నాను, ఇది చూపిద్దామని మొత్తానికైతే మా వారు తీసుకొచ్చారు. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి కృష్ణ టెంపుల్ అనమాట. ఇది వచ్చేసి కృష్ణ రాధ అండి. చూసారుగా ఎంత ప్రశాంతంగా ఉందంటే వాతావరణం మామూలుగా లేదండి. ఇది రామ రాముడు సీత, నిజంగా వాళ్ళు కట్టంది చెప్పాలి, ఇలాగా చాలా చాలా బాగా డిజైన్ చేశారండి. ఇది వచ్చేసి మా డుండి ఇక్కడ దండం పెట్టేస్తున్నాడండి. వాడికి బాగా భక్తి ఈ మధ్య పెరిగింది, ఎందుకంటే మేము టెంపుల్స్ ఎక్కువ తిప్పుతున్నాము, వాడు ఎంజాయ్ చేయడానికి తీసుకెళ్తాం, అలాగే టెంపుల్స్ కూడా ఎక్కువ చూపిస్తాం మేము వాడికి, వాడు భక్తి కూడా పెంచుకోవాలని. సో అలాగని చెప్పి తీసుకొచ్చు. ఇక్కడ జెండా అయితే చాలా బాగుంది చూసారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గుళ్ళోనేనండి, అదే వెంకటేశ్వర స్వామి గుళ్ళో నేను తెచ్చిన ఫుడ్ ఉంది కదా, అది పెట్టుకొని తింటున్నాం అనమాట. ముగ్గురు నలుగురు ఇలా తింటున్నాం అనమాట కూర్చొని. చూసారు కదా, ఇలా కర్రీ వేసుకొని నెమ్మదిగా తింటున్నాం అనమాట. మా బ్లాగ్ అయితే మీకు కనుక ఈ వీడియో నచ్చితే like and share, subscribe. Thank you.